Hi viewers, నేను మీకు ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, అబ్బాయిలు ఈ పెనిస్ వంకరగా ఉందని, బెండ్ అయిపోతుందని, దానివల్ల సెక్స్లో పాల్గొనడం చాలా ఇబ్బందిగా ఉందని, సో ఈ వంకరగా ఉన్న పెనిస్తో సెక్షువల్ లైఫ్ సరిగా లేక పిల్లలకు కూడా కష్టమవుతుందనే ఆలోచనలు, కొందరైతే యంగ్స్టర్స్ నాకు మాస్టర్బేషన్ చేసుకునేటప్పుడు బెండ్ అయిపోయింది, దీనికి సర్జరీ చేయించుకుంటే మేలేమో, లేదంటే లైఫ్ అంతా ఇలానే ఉండాలేమో అని ఆలోచిస్తూ ఎన్నో విధాలుగా వాళ్ళ మైండ్ను డైవర్ట్ చేసుకొని కెరీర్ డిస్టర్బ్ అయ్యే విధంగా దాని మీదనే ఫోకస్ చేస్తూ, అసలు నిజంగా అది బెండా లేక డీవియేషనా, ఏ టైప్ ఉంటే సర్జరీ అవసరమో, ఈ పెనిస్ వంకర డీవియేషన్ గురించి ఒక చక్కటి క్లారిటీ ఇవ్వాలని నేను అనుకున్నాను మీకు ఈ వీడియోలో. చూడండి, మీరు కనుక జస్ట్ ఈ సింపుల్ పేపర్ మీకు అన్నీ చూపెడుతుంది. అసలు నార్మల్ పెనిస్ ఏంటి, వంకరగా ఉంటే ఎలా ఉంటుంది, డీవియేషన్ అయితే ఎలా ఉంటుంది. మీరు ఫస్ట్ ఇమేజెస్ చూస్తే ఇక్కడ ఇది నార్మల్గా స్ట్రైట్గా ఉండే పెనిస్. మీరు ఒక్కసారి ఇమేజ్ నెంబర్ 2 చూడండి, సైడ్కి వెళ్ళింది, ఇది రైట్ డీవియేషన్. యువతల సైడ్ ఇమేజ్ నెంబర్ 3 చూడండి మీరు, ఇది లెఫ్ట్ డీవియేషన్. మీరు కిందికి వస్తే ఫోర్త్, ఇది బెండింగ్. ఇది బెండ్ కాదండి, ఇది డీవియేషన్ మాత్రమే. ఇప్పుడు చూసారా, ఇది డౌన్వర్డ్, ఒక సైడ్కి రైట్ సైడ్కి అనుకోవచ్చు, ఇదే డౌన్వర్డ్ లెఫ్ట్ సైడ్ అనుకోవచ్చు. లాస్ట్ చూసారా, ట్విస్ట్ అయ్యి బెండ్ అయితే ఇలా ఉంటుంది, ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నాను, స్ట్రైట్గా ఉంటే ఇలా, this is deviation, this is bending. నేను మీకు జస్ట్ ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. ఇది పెనిస్ అనుకోండి, మీకు ఇలా కానీ ఇలా కానీ వెళ్తే దాన్ని డీవియేషన్ అంటారు. ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే, మనకి ఇక్కడ సపోర్టింగ్ స్ట్రక్చర్స్ ఉంటాయి, లిగమెంట్స్ అనేసి, వాటిలో ప్రాబ్లం ఉంటే డీవియేషన్ జరుగుతుంది. దీంతో అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకు అంటే మీరు సెక్షువల్గా యాక్టివ్గా ఉన్నప్పుడు పార్ట్నర్ వెయిస్ట్ నడుము కొంచెం సైడ్గా, ఫర్ ఎగ్జాంపుల్ మీ డీవియేషన్ ఇలా ఉందనుకోండి, కొంచెం ఇలా ఉంటే యాక్షన్ ఈజీగా ఉంటుంది, ఇలా ఉంటే పార్ట్నర్ నడుమును మీరు పొజిషన్ మార్చుకోగలిగితే చాలు. సో డీవియేషన్కు దయచేసి సర్జరీ గురించి ఆలోచన ఉంటే మైండ్లోంచి తీసేయండి. ఓకే, అయితే ఇప్పుడు చూడండి, this is lower side bending, ఇది ఇలా వచ్చింది అనుకోండి అప్పర్ సైడ్ బెండింగ్. ఈ విధంగా ఉన్న వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, సెక్స్ చేయనికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఇందులో చిన్న మతలబు ఏమంటే, మీకు గనక లెస్ దాన్ 30 డిగ్రీస్ బెండ్ ఉంది, సెక్స్కు నిజంగా అంత ఇబ్బంది ఉండదు. 5-10 డిగ్రీస్ బై బర్తే ఉంటుంది కొందరికి. అంటే సార్ ఎప్పుడన్నా మేము హస్తప్రయోగం చేసుకున్నప్పుడు చూసాం సార్, కొంచెం బెండ్ ఉంది, that makes any difference, మీకు ఏ ఇబ్బంది ఉండదు దాంట్లో. అయితే 30 కంటే ఎక్కువ ఉందనుకోండి, ఖచ్చితంగా ఆ పర్సన్కి సర్జరీ చేయాలి.
సెకండ్ పాయింట్ ఏంటంటే, కొందరికి నేను ఇప్పుడు చెప్పిన విధంగా 15 to 30, 15 to 20 ఉంది, సెక్స్ చేయడంలో చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు, అటువంటి వాళ్ళకు కూడా సర్జరీ చేయాలి తప్ప, కొందరు 10 to 15 డిగ్రీస్తో వస్తారు, సార్ లేదు సార్ నేను కలుస్తున్నప్పుడు ఏ ఇబ్బంది లేదు సార్ అంటూ ఉంటారు, అటువంటి వాళ్ళకి సర్జరీ అవసరం లేదు. నేను ఎందుకంటున్నాను అంటేను, సర్జరీ చేసే క్రమంలో మనకు బయట చూసే బెండ్ ఒక విధంగా ఉంటుంది, మనం సర్జరీ లోపలికి వెళ్ళి కంప్లీట్గా చేసేటప్పుడు ఇంకొంచెం బెండ్ ఉండొచ్చు, లేదా మనం అనుకున్నంత బెండ్ లేకపోవచ్చు, అన్నెసరీ సర్జరీ అవుతుంది. నేను అందుకే ఏమంటున్నాను అంటే విఎస్, మీకు నిజంగా ఇప్పటికీ నేను చూపించిన ఈ పేపర్ క్రమము మీకు కరెక్ట్గా అనిపిస్తే ఓకే, లేదనుకోండి నేను ఎప్పుడూ మన ఆండ్రోకేర్ క్లినిక్లోనే ఉంటాను, సార్ నాకు ఈ విధంగా ఉంది అని మీకు అనిపిస్తే ఒక 10 సెకండ్స్ మీ పెనిస్ ఎరెక్ట్ అయినప్పుడు నాకు ఒక చిన్న వీడియో కావాలి, right to left up down ఒక 4 ఇమేజెస్, 10 to 20 seconds వీడియోతో పాటు ఇది. ఎందుకంటే మీరు నార్మల్గా చూస్తాను నేను క్లినిక్ వచ్చినప్పుడు ఎగ్జామినేషన్లో ఏంటమ్మా బెండేం లేదు కదా అంటే పాపం మీరు లేదు సార్ నాకు ఉంది అంటుంటారు. అందుకే ఇబ్బంది లేకుండా మీరు ఇంటి దగ్గరే చక్కగా ప్రైవసీగా ఆ 20 సెకండ్ వీడియో ఒక 4-5 ఇమేజెస్ తీసుకొని వస్తే పర్ఫెక్ట్గా మీకు సర్జరీ చేయాల్సినంత బెండ్ ఉందా, లేదు లేదు మన వాడి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తే సెక్స్లో పాల్గొనేకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందా అనే మీ అనుమానాలను నేను చక్కగా నివృత్తి చేసి మీ సెక్షువల్ లైఫ్ చక్కగా ఉండే విధంగా చేసే దాంట్లో నా పాత్ర అంటూ నేను పోషిస్తాను. Thank you. Yes.